ఈ నెల 18 తేదీన తెలంగాణ బీసీ సంఘం పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న బీసీ బంద్‌కు మద్దతుగా గ్రామస్తులు ఐక్యంగా ముందుకొచ్చారు. సిద్ధిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో నిర్వహించినటువంటి అవగాహన కార్యక్రమంలో ముత్యం నరసింహులు గౌడ్, రాములు చారి, మేడికుంట శ్రీనివాస్, సామర్లపల్లి రమేష్ చారి, ముత్యం నాగరాజు, భిక్షపతి, బత్తిని నరసింహులు పలువురు హాజరై మాట్లాడారు. బీసీ వర్గాల హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ ఈ బంద్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, యువకులు, గ్రామస్తులు హాజరై సంఘీభావం తెలిపారు.
డిమాండ్ చేస్తున్నాం. ఒక 5% ఉన్నటువంటి రెడ్డిలు కోర్టులో కేసేసి మా నోట్లకు వచ్చిన బుక్కను, అన్నం తిని నోట్లకు వచ్చినటువంటి బుక్కను గుంజేసే శక్తి ఉన్నటువంటి ఐదుగురికి 60%, 42 ఉన్న శాతం వల్ల మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అనుకుంటారు వాళ్ళు. మేము దయచేసి చెప్తున్నాం, ఖబర్దార్ ఇప్పటికైనా రెడ్డిలారా, ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, అయినా మేము ఎక్కడ అడుకోలే, ఎక్కడ వెళ్తారు మేము రాలే, ఇక్కడి నుంచి వస్తాం. ఖబర్దార్ బిడ్డ, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఖచ్చితంగా మా బీసీల తడా కింద చూపిస్తాం. ఇక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు 42% ప్రవేశపెట్టినటువంటి బీసీలను అది అమలుపరచకపోయినట్లయితే బీజేపీ నాయకులారా, మీరు మాకేదో తుత్తుమాలుగా మాట్లాడతాం, మేము మద్దతు ఇస్తున్నాం. ఎక్కడే మీ మద్దతు ఇచ్చేది? కేంద్రంలో పోవాలి, బాజాబ్తా మోడీతోటి కూర్చొని సంతకం పెట్టేయాలి. 5 నిమిషాల పని అది. 5 నిమిషాల కోసం మమ్మల్ని అగ్గిగుండంలాగా తెలంగాణ మొత్తం బీసీలను ఈ అరుగోస పుచ్చుకున్నాడు కరెక్ట్ కాదు.
ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ కులగణన చేసి బీసీలు ఎంత జనాభా ఉంటే జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సంతోషపడ్డాం. కులగణన చేసింది. చేసిన తర్వాత కేంద్రానికి పంపింది. కేంద్రానికి పంపితే కేంద్రము అమలు పరచడం లేదు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో అన్న ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోటి అక్కడ ఆఫ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అది అంతా బీసీ నాయకులంతా గమనిస్తూనే ఉన్నారు. తక్షణమే ఇప్పటికైనా బీజేపీ మధువాద పార్టీ ఈ వాళ్ళ సిద్ధాంతాలు మానుకొని బీసీ కులగణన 42% అమల్లో ఉంది కాబట్టి ఆ 42% అమలు చేయకపోతే బీజేపీ నాయకులను ఈ గ్రామాల్లో తిరగనీయం, పట్టణాల్లో తిరగనీయం. బీజేపీ మంత్రులు బీసీ మంత్రులుగా ఉన్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళు తక్షణమే రాజీనామా చేసి బీసీలకు మద్దతు ప్రకటించాలని, బీసీ 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాం. మాతో పాటు వాళ్ళు కూడా రాజీనామా చేసి పోరాడాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో బీసీ మంత్రులను ఇక్కడ కేంద్ర మంత్రులను ఇక్కడ తిరగనివ్వం. కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మేము ఉంటున్నాము. కాంగ్రెస్ పార్టీ బీసీలకు అండదండగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాము. అట్లాగే బీఆర్ఎస్ కూడా మద్దతు ఇవ్వాలని, అన్ని కుల సంఘాలు మద్దతు ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ మనము అన్న చెల్లెల అక్కదమ్ముల లాంటి వాళ్ళము కాబట్టి మాకు మద్దతు వాళ్ళు కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. రేపు 18వ తారీఖు జరిగే బంద్కు అందరూ బీసీ సంఘాలే కాకుండా అన్ని కుల సంఘాలు మద్దతు ఇచ్చి బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం.
18 తారీఖు 10వ నెల మరి సంపూర్ణ బీసీ బంద్కు అందరూ కూడా సహకరించి కిరాణా షాపులు కానీ ఇటు హోటళ్ళు కానీ షాపులు అన్నీ కూడా బంద్కు పిలుపునిస్తున్నాం. తక్షణం రేపు పొద్దున బంద్ చేయాలని చెప్పని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి బీసీకు సహకరించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటున్నాం.